నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరంగల్ నగరంలో మంత్రులు పొంగులేటి, సీతక్క, కొండా సురేఖల కార్యక్రమంలో జర్నలిస్టులకు తీవ్ర అవమానం జరిగింది. కార్యక్రమ కవరేజీకి వెళ్లిన జర్నలిస్టులను వరంగల్ ఈస్ట్ జోన్ డీసీపీ భారీ బూతులు తిడుతూ నెట్టేశారు. తాము కవరేజీకి వచ్చామని చెప్పినా వినకుండా భారీ స్వయంగా జర్నలిస్టులపై దాడికి దిగడాన్ని జర్నలిస్టులు ముక్తకంఠంతో ఖండించారు. మంత్రుల సాక్షిగా జరిగిన ఈ ఘటనపై వారు స్పందించకపోగా మంత్రి కొండా సురేఖ జర్నలిస్టులు సమన్వయం పాటించాలంటూ చెప్పడం వారి నిర్లక్ష్యానికి నిదర్శనంగా కనిపించిందని, గతంలో కూడా డీసీపీ భారీ జర్నలిస్టుల పట్ల అవమానకరంగా వ్యవహరించడం, తనకు రాజకీయంగా సపోర్టు ఉందని తనను ఎవరూ ఏమీ చేయలేరంటూ చెప్పుకుంటున్నారు.
గోపిచంద్ గారికి వేదిక కోరుతున్నాను. గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ గారు గోపివలసిందిగా దేశం మేడం గారు కోరుతాను. అదేవిధంగా శ్రీమతి సుమన మేడం గారికి పవన్ కళ్యాణ్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా సీతక్క గారికి ఎస్పీ గారు కృష్ణారావు గారు గోపేశ్వర కోరుతా ఉన్నాం. అదేవిధంగా గౌరవ మేయర్ గారికి గోపవలసిందిగా డి రవికుమార్ గారిని వేదికగా ఇస్తాను. అదేవిధంగా ఎమ్మెల్యేలు కేఆర్ నాగరాజు గారు, నాయనాగరాజు గారు, అదేవిధంగా నీలినాథ్ గారికి గోపేశ్వరంగా దేవుని ఆహ్వానిస్తా ఉన్నాం. డి సంజయ్ గారు, అదేవిధంగా శ్రీ సారంగపాణి గారు వేదిక వచ్చి గౌరవ అతిథులకు బహుమతులు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఆ సైడ్ రా అన్నా, అన్నా రా. పోదామన్నా, పోదాం. ఏయ్.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.